గోధుమ గడ్డి రసం తాగండి అద్భుతం అని చెప్పారు కదా, అందరికీ సాధ్యం కాకపోవచ్చు పెంచుకోవడం. ఒకవేళ మార్కెట్లో గోధుమ గడ్డి పొడి అని అమ్ముతున్నారు, అది తీసుకుంటే ఉపయోగపడుతుందా? ఇది సార్ అడిగిన ప్రశ్న. ఉపయోగపడుతుంది. ఆ గోధుమ గడ్డి పౌడర్ తెచ్చుకోండి, తెచ్చుకొని జ్యూసెస్లో మార్నింగ్ ఓ స్పూను ఈవినింగ్ ఓ స్పూను కలిపి వాడుకోండి. అయితే పచ్చిగడ్డి ఎండుగడ్డి ఎప్పుడు ఒకటి కావు, మినిమం ప్రయోజనం మాత్రమే ఉంటుంది. పచ్చిగడ్డి ఏమో క్యాన్సర్కే పనిచేస్తుంది అనేసేయగలిగాను, కానీ బాక్స్ తెస్తే ఏమవుతుందంటే మీకు ఐరన్ కాంటెంట్ ఉండటం వల్ల హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరగడం లాంటి వాటికి మాత్రమే ఉపయోగపడుతుంది తప్ప దీర్ఘకాలిక జబ్బులు తగ్గడానికి ఔషధంలాగా అది ఉపయోగపడదు. అందుకే అది చెడ్డది కాదు. గోధుమ గడ్డి తెచ్చుకోండి, పౌడరు తెచ్చి రక్తహీనత ఉన్నవాళ్ళు, ఇతర జబ్బుల్లో కాస్త సపోర్ట్ అవుతుంది అనుకున్న వాళ్ళు వాడుకోండి. దీర్ఘకాలిక జబ్బులు తగ్గాలంటే కొంచెం కష్టపడైనా పెంచాల్సిందే. గడ్డి ఇచ్చే ప్రయోజనాన్ని, పచ్చిగడ్డి రసం ఇచ్చే ప్రయోజనాన్ని ఆ బాక్స్లో ఉండే ఎండుగడ్డి పొడి ఇవ్వలేదు. మీకు తెలుసు, ఒక మాటతో ముగిద్దాం. పచ్చిగడ్డి వేస్తాం గేదెకి, ఎండుగడ్డి వేస్తాం, తేడా ఉండదా?